Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present akhanda టూలో నటించారు. ఈ చిత్రం వచ్చేసి డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రం తర్వాత balakrishna నటించబోతున్న చిత్రం ఎన్బికే త్రిబుల్ వన్. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి gopichand malineni. వీరిద్దరు కాంబినేషన్లో వీరసింహారెడ్డి మూవీ రిలీజ్ అయితే మంచి హిట్ అయితే అందుకుందనమాట. అయితే ఎన్బికే త్రిబుల్ వన్ మూవీ యొక్క షూటింగ్ని ఈ నెల ఇరవై నాలుగున లాంఛనంగా ప్రారంభించనున్నారు. నవంబర్లో ఒక షెడ్యూల్ కూడా ప్లాన్ చేస్తున్నారన్నమాట. akhanda two చిత్రం డిసెంబర్ ఐదున రిలీజ్ కానుంది. ఆ హడావుడి తర్వాత ఇక రెగ్యులర్ షూటింగ్ అయితే జరగబోతుందన్నమాట. అయితే ఈ మూవీ కోసం టెక్నీషియన్లు, ఇతర నటీనటులు దాదాపుగా ఎంపికైనట్లుగా తెలుస్తుంది. కెమెరామెన్గా కాంతారా ఫేమ్ అరవింద్ కశ్యప్ని ఎంచుకున్నారు. మ్యూజిక్ డైరెక్టర్గా thaman సెలెక్ట్ చేశారంట. అసలు ఈ మధ్య బాలయ్య సినిమా అంటేనే thaman మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. akhanda నుంచి వరుసగా akhanda, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, akhanda two, ఇప్పుడు ఎన్బికే త్రిబుల్ వన్ డబల్ హ్యాట్రిక్కి బాలయ్య సినిమాకి thaman మ్యూజిక్ అంటే అసలు మామూలు రికార్డు కాదనమాట. మరి చూడాలి thaman ఎన్బికే త్రిబుల్ వన్ మూవీకి ఎలాంటి మ్యూజిక్ ఇస్తారనేది. thaman గురించి స్పెషల్గా చెప్పనవసరం లేదు. బాలయ్య సినిమా అంటేనే మోత మోత ఖాయమన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.